Hi sir.
Hi అండి, నమస్తే.
Viswaksen Funky రేపు రిలీజ్ అవబోతుంది.
అవునండి.
సో ఈసారైనా హిట్ కొడతాడా?
ఈసారి అయితే హిట్ కొట్టే అవకాశాలు చాలా ఉన్నాయండి. ఈ మాట ఎందుకంటున్నానంటే దాని డైరెక్టర్ కేవి అనుదీప్ గారు అంతకుముందు ఎక్స్ట్రాడినరీ రికార్డ్ సెట్ చేసి పెట్టారు. ఎలా అంటే ఆయన జాతిరత్నాల cinema first cinema blockbuster hit అయింది. అదేవిధంగా తర్వాత తీసిన ప్రిన్స్ కూడా మనకు లోకల్గా పెద్ద హిట్ కాకపోయినా తమిళనాడులో పెద్ద హిట్ అయిందండి అది. అలాగే థర్డ్ ప్రయత్నం ఆయన కొంచెం బ్రేక్ తీసుకున్నాడు. నెక్స్ట్ ఇందులో కూడా అంటే ఈ ఫంకీలో కూడా Viswaksen గారుతో కలిపి చేస్తున్నారు. కానీ ఏంటంటే Viswaksen గారు కూడా ఈ మధ్య కొన్ని సినిమాలు ఆశించినంత విజయంలో లేరు. అయితే దానికి తగ్గట్టుగానే ఆయన కూడా కొంచెం ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి సినిమాల మీద ఫుల్ అంటే బాగా కష్టపడి సినిమా చేశారని నేను అనుకుంటున్నాను. సినిమా పరంగా లెక్కేస్తే ఫంకీ ఆయన ట్రేడ్ మార్క్ పంచులు ఎలా ఉంటాయో మనం ప్రత్యేకంగా చెప్పడం అవసరం లే. కేవీ అనుదీప్ గారి పంచులు ఎలా ఉంటాయో మనం ప్రత్యేకంగా చెప్పవసరం లే. ఆ విధంగానే సినిమా ఆద్యంతం పంచులతోనే నిండి 2 గంటల పాటు లేదా 2 గంటల 10 నిమిషాల పాటు ఆద్యంతం మనం నవ్వుకునేలాగా ఉంటుంది, మనం ఎంజాయ్ చేసేలాగా ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఆ విధంగా సినిమా బ్లాక్ బస్టర్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఇంకా మొన్న ఒక ప్రీ రిలీజ్ ఫంక్షన్లో Viswaksen గారు ఒక మాట అన్నారండి. యాక్చువల్గా నేను ఈ మధ్య కొన్ని సినిమాలు చేశాను, ఆశించినంత విజయం అయితే దక్కలేదు. కానీ ఏంటంటే నా వరకు నేను ప్రయత్నంగా నేను కష్టపడే చేశాను. ఈ సినిమా నేను కొన్ని డిసప్పాయింట్ చేసినందుకు నన్ను మన్నించమని కోరుతున్నాను. అలాగే ఈ సినిమా అయితే చాలా కష్టపడి చేశాను, మీ అందరినీ అలరిస్తుందని నేను కోరుకుంటున్నాను అనేసి ఆయన చాలా ఎమోషనల్గా చెప్పారు. అలాగే కేవీ అనుదీప్ అంటే ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు మనం. ఆయన ఎటువంటి కామెడీ పంచులు ఉంటాయో మన జాతిరత్నాలు మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుంటే మనకి ఆయన కామెడీ టైమింగ్ ఎలా ఉంటుందో మనం తెలుస్తుంది. అంత గొప్పగా ఆయన సినిమా తీయగలరండి. మళ్ళీ తిరిగి ఈ సినిమాతో ఫామ్లోకి వస్తారని నేను అనుకుంటున్నాను ఖచ్చితంగా. అయితే అది ఫంకీ అని టైటిలే దాన్ని మన ఫంకీ అని చెప్పుకోవడానికి చాలా స్పెషల్గా ఉంది, కొంచెం డిఫరెంట్గా ఉంది. ఆ విధంగా సినిమా బ్లాక్ బస్టర్ అవుద్దని నేను అనుకుంటున్నాను. Viswaksen గారు మళ్ళీ ఫామ్లోకి వచ్చి, అలాగే కేవీ అనుదీప్ గారు కూడా మళ్ళీ మరింత గొప్ప డైరెక్టర్గా, మళ్ళీ ఒక పెద్ద కామెడీ డైరెక్టర్గా ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎదగాలని నేను కోరుకుంటూ ఈ ఫంకీ సినిమా సూపర్ హిట్ కావాలని నేను కోరుకుంటున్నాను.
Viswaksen మాస్ హీరో కదా, కామెడీ హీరో, కామెడీ సినిమా వర్కౌట్ అవుతుంది అందరికి.
కామెడీ సినిమా అంటే వర్కౌట్ అవుతుందండి. ఎలాగంటానంటే ఏ హీరో అయినా సరే అన్నీ చేయగలరు, ఆ అవకాశం వస్తే తప్ప ఆయన చూపించుకోవడానికి ఉండదు. యాక్చువల్గా Viswaksen గారు చేసిన అన్నీ కూడా ఒక ఇన్వెస్టిగేషన్ లేకపోతే ఒక మాస్ సినిమాలు ఎక్కువ చేశారు. మాస్ ఆడియన్స్ని అలరిద్దామనో లేకపోతే దాస్కా మాస్ ఈ ఆయన పేరు తగ్గట్టుగానే మాస్ ఆడియన్స్ని టార్గెట్ చేసి ఆయన కొన్ని సినిమాలు చేసినా కానీ కామెడీ చేయగలిగే సినిమా ఆయనకు పడలేదు.
ఇప్పుడు అనుదీప్ గారిని ప్రత్యేకంగా ఎంచుకుని ఫుల్ లెంగ్త్ కామెడీ సినిమా చేయడానికి కూడా కారణం ఏంటంటే ఆయన కమెడియన్గా ఒక ఎబిలిటీ, తన ఎబిలిటీని చూపించుకోవడానికి ఈ సినిమాలో యాక్ట్ చేశారు అనుకుంటున్నాను. ఈ ఆయన కామెడీ ఎబిలిటీ ఎలా ఉంటుందో అది ఈ సినిమాలో మనం చూస్తాం. ఎందుకంటే ఒక యాక్టర్ అన్నవాడు అన్నీ చేయగలరండి వాస్తవానికి. తగ్గట్టుగా ఏంటంటే ఆయనకు ఆ సినిమా పడకపోతే ఆయన నిరూపించుకోలేరు, కానీ తగిన సినిమా పడితే కనుక ఆయన ఎంత గొప్పగా చేయగలరు అనేది ఎవరైనా అలాగా మనం చెప్పుకోవచ్చు. ఉదాహరణకు మనం ఎందుకంటే ఇప్పుడు మన రామ్ చరణ్ గారు రంగస్థలం చేసేటప్పుడు రంగస్థలం ఏం చేస్తాడు, బాగా చేయగలడు ఏంటి, ఆయన డైలాగ్ చెప్పడమే రాదు అని అనుకున్నారు. కానీ రంగస్థలం అనేది ఏంటో ఆయన పెర్ఫార్మెన్స్ ఏంటో చూపించేలాగా సినిమా వచ్చింది. అంత గొప్పగా చేశారు. ఏదైనా సరే ఒక డైరెక్టర్ చూపించే ప్రతిభ అండి. అలాగే హీరోకి తనలోని ఎలివేషన్స్ లేదా తనలోని మాడ్యులేషన్స్ చెప్పుకోగలిగితే కనుక అటు కమెడియన్గా అయినా చేయగలరు, సీరియస్గా అయినా చేయగలరు, మాస్ అయినా క్లాస్ అయినా ఏ క్లాస్ అయినా చేయగలరు. ఆ విధంగానే ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని ఈ కామెడీ సినిమా చేయాలన్న ఉద్దేశంతోనే కేవీ అనుదీప్ గారిని లైన్లో పెట్టుకుని ఈ సినిమా చేశారనుకుంటున్నాను. ఆయన కామెడీ అయితే 100% చేయగలరండి, ఆ విషయంలో అయితే డౌట్ లేదు.
ప్రీవియస్ గా ఇతను అనగనగా ఒక రాజుతో ఆయన హిట్ కొట్టాడు ప్రొడ్యూసర్ గారు.
అవునండి,
సో ఇంతకుముందు అనుదీప్ గారు ఫ్లాప్ లో ఉన్నారు. సో Viswaksen ఫ్లాప్ లో ఉన్నారు.
వస్తుందండి కంబ్యాక్. ఏంటంటే ఒక సినిమా పోయినంత మాత్రాన మనం దాంతో అయిపోయినట్టు కాదండి. యాక్చువల్గా మొన్న చాలా మంది కూడా మొన్న రాజాసాబ్ ఆ సమయంలో కూడా రాజాసాబ్ ఇంక మళ్ళీ ఫామ్లోకి వస్తాడా ఫామ్లోకి వస్తాడా అనుకున్నారు. అది కేవలం ఒక సినిమానే పోద్దండి. తర్వాత సినిమా మళ్ళీ బ్లాక్ బస్టర్ కొట్టారంటే ఇవన్నీ మర్చిపోతారు. అలాగే ఇప్పుడు Viswaksen గారు కానీ లేదా అటు కేవీ అనేది ఇప్పుడు డైరెక్టర్గా కానీ వాళ్ళ ప్రతిభ చూపించుకోవడానికి చూపించుకుంటారు. ఒక్కోసారి ఆడియన్స్కి కనెక్ట్ అయితే ఒక్కొక్కసారి కనెక్ట్ అవ్వవు. కానీ ఈ విషయంలో కనుక ఖచ్చితంగా కనెక్ట్ అవుతారు. ఇద్దరు అంటే అటు ప్రొడ్యూసర్ గాను ఇటు హీరో గాను అటు డైరెక్టర్ గాను కూడా ముగ్గురు బ్లాక్ బస్టర్ కొట్టి మళ్ళీ తిరిగి ఫామ్ లోకి వస్తారని నేను అనుకుంటున్నానండి.
సో ఇదే విధంగా ఇంకా హీరో కపుల్ ఫ్రెండ్ రిలీజ్ అవబోతుంది.
అవునండి,
ఇది కూడా సంతోష్ నాకు తెలిసి పెద్ద బ్లాక్ బస్టర్ ఉంది ఆ హీరో కూడా.
అవునండి, అవును. ఆయన
సో అది ఎలా ఉండబోతుంది?
యాక్చువల్గా ఏంటంటే యాక్చువల్ వెబ్ సిరీస్లో ఎక్కువ కాన్సన్ట్రేట్ చేశారు. చిన్న ప్రొడ్యూసర్లు అంటే నిహారిక గారు లేకపోతే కొంతమంది చేసే విధంగా ఏంటంటే ఆయన వెబ్ సిరీస్ రూపంలో సినిమాలు చేశారు. కానీ మెయిన్ స్ట్రీము లేదా థియేట్రికల్ రిలీజులు తక్కువ. కానీ ఈ సినిమా ఏంటంటే కపుల్ ఫ్రెండ్లీ, టైటిల్ బాగుంది. అట్ the same time కొంచెం వాళ్ళ ఇంటర్వ్యూలో చూస్తే చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నారు, ఈసారి అయినా బ్లాక్ బస్టర్ కొడతాం, సక్సెస్ కొడతాం. అందరూ ఏంటంటే వాళ్ళకు కూడా కొంత గ్యాప్ వచ్చిందండి. గ్యాప్ వచ్చినప్పుడు ఏంటంటే కొంచెం ప్రత్యేకంగా ఎక్సర్సైజ్ చేసి మళ్ళీ స్క్రీన్ మీదకి వచ్చేటప్పుడు వాళ్ళు ఏ విధంగా చేయాలి, ఏమేమి మార్చుకోవాలన్న విషయంలో వాళ్ళు అన్ని తర్ఫీదు పొంది బయటకు వస్తారని నేను అనుకుంటున్నాను. ఆ విధంగానే సినిమా బ్లాక్ బస్టర్ అవడానికి ప్రతి ఒక్కళ్ళు ట్రై చేస్తారండి. ఒక్కొక్కసారి కనెక్ట్ అవ్వచ్చు, లేదా కనెక్ట్ అవ్వకపోవచ్చు. కానీ ఓవరాల్గా అయితే వాళ్ళు మంచి ప్రయత్నంతోనే వస్తారు. సినిమా ఎలా ఉంటుంది అనేది మొదటి రోజు మనకి లేదా మొదటి షోకి మనకి అర్థమవుతుంది. ప్రీమియర్ షో ఉంది, ప్రీమియర్ షో ఉంటుంది. అయితే కాన్ఫిడెంట్గా ఉన్నారండి ఏది ప్రొడక్షన్ టీం అయితే కనుక.